నమస్తే, నేను రోజా. Operation Kagar కంగారు పెడుతోంది. రాజ్యం తరుముతోంది. పచ్చని అడువంతా ఎరుపెక్కుతోంది. అరణ్య పర్వంలో ఆఖరి ఘట్టం కొనసాగుతోంది. సాయుధ పోరాటంపై తాడోపేడో తేల్చుకునే దిశగానే కదులుతోంది కేంద్రం. అంతేకాకుండా అటు మావోయిస్టుల్లోనూ ఇంటి పోరు బయట పోరు ఎక్కువైపోయింది. ఒక్కొక్కరుగా ఎన్కౌంటర్స్లో ప్రాణాలు కోల్పోతున్నారు, మరికొందరు లొంగిపోతున్నారు. దీంతో మావోయిస్టు పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. 5 దశాబ్దాల అన్నల ఉద్యమానికి గండం తప్పడం లేదా? కొన ఊపిరితో మావోయిజం కొట్టుమిట్టాడుతోందా? సాయుధ పోరుకు తెరపడినట్లేనా? కాలంతో పాటు కామ్రేడ్లు మారలేదా? ఇన్నాళ్లు హింసతో సాధించిందేంటి? భవిష్యత్తులో మావోయిస్టు పార్టీ పరిస్థితి ఏంటి? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పట్టుదల నెరవేరింది. 2 దశాబ్దాలుగా భద్రతా వ్యవస్థలను ముప్పుతిప్పలు పెడుతూ వచ్చిన మావోయిస్టు కమాండర్ హిడ్మా అంతమయ్యాడు. ఆంధ్రప్రదేశ్ గ్రేహౌండ్స్ నిర్వహించిన ఆపరేషన్లో మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ అయ్యాడు. సైన్య పునర్నిర్మాణం కోసం మావోయిస్టు పార్టీ ఆశలు పెట్టుకున్న నాయకుడే హిడ్మా. అలాంటి వ్యక్తి నేల కొరగటంతో మావోయిస్టు ఉద్యమంపైనే నీలి మేఘాలు కమ్ముకున్నాయి. బస్తర్, సుక్మా ప్రాంతంలో నాయకత్వ లేమితో పాటు అన్నలు అస్తమించే సమయం ఆసన్నమైందనే అంచనా మరింత బలపడింది. కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యానికి 4 నెలల ముందే మావోయిస్టు ఉద్యమం తుది దశకు చేరుకుంది. అక్టోబర్లో సరెండర్ అయ్యే ముందు మల్లోజుల వేణుగోపాలరావు రాసిన లేఖ దుమారం సృష్టించింది. సాయుధ పోరాటాన్ని నిలిపివేయాలని ఒత్తిడి చేసిన సోను లేఖలు మావోయిస్టు పార్టీలో సైద్ధాంతిక చీలికను తీసుకొచ్చాయి. మే 21న మావోయిస్టులు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబల కేశవరావు అలియాస్ బసవరాజు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో 27 మంది ఇతర కార్యకర్తలతో పాటు మరణించాడు. అప్పటి నుంచి నాయకుణ్ణి ఎంచుకోలేదు మావోయిస్టు పార్టీ. ప్రధాన కార్యదర్శిగా దేవ్జీ నియమించబడ్డారని నిఘా వర్గాలు, మాజీ మావోయిస్టులు చెబుతున్నా ఎలాంటి క్లారిటీ లేదు. పార్టీని తదుపరి ఎవరు నడిపిస్తారో నిర్ణయించడానికి మావోయిస్టు కేంద్ర కమిటీ సమావేశం కాలేదట. ఓవైపు Operation Kagar, మరోవైపు సైద్ధాంతిక సంఘర్షణ. ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏం జరుగుతుందో తెలియటం లేదు. అందుకే అన్నలు ఒక్కొక్కరుగా వనవాసం వీడుతున్నారు. గన్నులతో లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మావోయిస్టు అగ్రనేతలు మల్లోజుల వేణుగోపాలరావు, ఆసెన్న, చంద్రన్న, బండి ప్రకాష్ లొంగుబాట్లు పెను దుమారం రేపాయి.
पिछले कुछ दिनों से लगातार मुठभेड़ों का समाचार मिल रहा है। पहले भी कुछ लोग अपने जान गंवाए हैं। आज सवेरे से एनकाउंटर का समाचार मिल रहा है। इसमें इड़मा सहित 6 साथी अपना जान गंवाया है। ये बहुत चिंताजनक विषय है। इस अवसर पर मैं आप तमाम लोगों से ये बताना चाहता हूँ कि हम लोग लगभग 1.5 महीने पहले हथियार छोड़ दिया है, क्योंकि आप तमाम लोग ये जानते हैं कि हम लोगों ने बदले हुए परिस्थितियों में फिर हथियार के साथ संघर्ष नहीं कर सकते हैं, ऐसा सोचकर हम आम जनता के बीच में आए हैं। आज हम जनता के मुद्दों को लेकर संविधान के हिसाब से हम उसका हल निकालने के लिए हम काम कर सकते हैं। इसलिए हम हथियारों के साथ हम बहुत कुछ खो गए हैं, हम बहुत कुछ नुकसान उठाना पड़ा है। आज दुनिया बदल गया है, देश बदल गया है, परिस्थितियाँ बदल रहा है। इसलिए हम हथियार के साथ लड़ने के बजाय हथियार छोड़कर जनता के बीच में आना है और जनता के बीच में आकर संविधान के हिसाब से काम करना है। यही हमारे सामने एक महत्वपूर्ण विकल्प है। आप तमाम लोग इस विषय पर सोचने के लिए मैं अनुरोध कर रहा हूँ। मैं पहले भी मेरा फ़ोन नंबर दिया था, वो फ़ोन नंबर आप मुझे कांटेक्ट कर सकते हैं। और दोबारा फ़ोन नंबर बताना है तो मेरा फ़ोन नंबर 8856038533।
1967లో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ గ్రామంలో మొదలైన నక్సలైట్ ఉద్యమం దేశవ్యాప్తంగా వ్యాపించింది. తూర్పు, మధ్య భారతంలో రెడ్ కారిడార్ పేరిట కార్యక్రమాలు చేస్తోంది. వామపక్ష తీవ్రవాదాన్ని నిర్మూలించే దిశగా కేంద్రం చర్యలు చేపట్టింది. మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు మృతి ఎర్రకోటకు కోలుకోలేని దెబ్బ. తాజాగా హిడ్మా మృతి అన్నల ఉద్యమానికి తీరని లోటు. నక్సలిజాన్ని కూకటి వేళ్లతో పెకలిస్తోంది కేంద్ర ప్రభుత్వం. Operation Kagar పేరుతో మావోయిస్టులను మట్టుబెడుతోంది. 2026 మార్చి 31 నాటికి అన్నలను తుదముట్టిస్తామన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. సరెండర్ అవ్వండి, లేదంటే అంతమే అంటూ హెచ్చరించారు. డెడ్లైన్ కు ముందే పచ్చని అడవులో నెత్తుటేర్లు పారుతున్నాయి. బూటకపు ఎన్కౌంటర్లతో రాజ్య హింస జరుగుతోందని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. మావోయిస్టులను పట్టుకుని కాల్చుతున్నారంటూ ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు పలువురు నేతలు.
Operation Kagar పేరుతో అడవులను జల్లెడ పడుతున్నాయి కేంద్ర బలగాలు. ఊపిరి తీసుకోలేనంత నిర్బంధాన్ని మావోయిస్టులు అనుభవిస్తున్నారు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటూ పోరాడుకోలేక అన్నలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎన్కౌంటర్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించారు. తుపాకీ ద్వారా మావోయిస్టులు ఏం సాధించలేరన్నారు. తుపాకులుండాల్సింది పోలీసుల చేతుల్లో, మావోయిస్టుల చేతుల్లో కాదని స్పష్టం చేశారు బండి సంజయ్. అర్బన్ నక్సలైట్లను నమ్మి మోసపోవద్దని ఆయన సూచించారు. మావోయిస్టుల చావులకు అర్బన్ నక్సల్స్ కారకులేనని ఘాటు వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్.
కూడా మేము అధికారంలో ఉన్నా లేకున్నా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులమందరం కూడా మొదటి నుంచి అప్పుడు నక్సలేట్లను ఆ పేరుతో మన మావోయిస్టులు అందరూ కూడా మనం చెప్తూ వస్తున్నాం. మేము తుపాకీ గొట్టం ద్వారా ఏమీ సాధించలేరు, దీన్ని ప్రజలు స్వాగతించరు, హర్షించరు అని చెప్పి మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం మేము. వాళ్ళు ఏమైంది, అంతమంది ప్రాణాలు తీసుకుంటారు, చాలా మంది మా కార్యకర్తల ప్రాణాలు తీస్తారు, పోలీసు వాళ్ళ ప్రాణాలు తీస్తారు, అమాయక ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి పేద ప్రజల ప్రాణాలు తీస్తారు. మీరు వాళ్ళ లాస్ట్ కు వాళ్ళ నాయకు పౌరహక్కుల సంఘం నాయకులే మావోయిజం అంతరించిపోయింది అని చెప్పి ఇవాళ ఒప్పుకున్నారు. అంటే ఇన్ని రోజులుగా మీరు గుర్తించకుండా అమాయక పిల్లలను యువతను రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు బలిగొనడానికి ప్రధాన కారకులు వీళ్ళే, అర్బన్ నక్సల్స్. ఇవాళ దానికి ఏం కారణం చెప్తారు మీరు, ఏం సమాధానం చెప్తారు? చనిపోయిన కుటుంబాలకు వాళ్ళు ఏడుస్తున్న గోస పడుతున్నారు, వాళ్ళంతా తిండికి లేదు పాపం వాళ్ళకు. వీళ్ళు తెలియదు, వీళ్ళ అర్బన్ నక్సల్స్ వీళ్ళు తెలియదు, తల్లిదండ్రుల బాధలు తెలియదు, వాళ్ళు పడే బాధలు తెలియదు, భర్తలను కోల్పోయిన భార్యల బాధలు తెలియదు, భార్యలను కోల్పోయిన భర్తల బాధలు తెలియదు, పసిపిల్లలు మైనర్ పిల్లలను కూడా తుపాకీ పట్టించి జంగల్లో తిప్పినటువంటి ఈ మూర్ఖత్వ సిద్ధాంతం మంచిది కాదు అని చెప్పి గుర్తించకుండా అంతా జరిగినాక అంతరించిపోయే టైంలో అంతరించిపోయింది అని ఒక పులిస్ పెడితే సరిపోతుంది. అది ఇవాళ మాట్లాడండి, నా మాట్లాడితే దానికి సోషల్ మీడియాలో బండి సంజయ్ టార్గెట్ చేసి చేస్తాను లేదు, దాన్ని భయపడటం కాదు. నేను అన్న మాట కట్టుబడి ఉండే వ్యక్తిని నేను. ఇవాళ అర్బన్ నక్సల్స్ మీరు ఇక్కడ ఉండి మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా రెచ్చగొట్టి ఇవాళ అమాయక ప్రజలను మాయమాటలు చెప్పించి రెచ్చగొట్టి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారకులు మీరే. దాని సమాధానం మీరే చెప్పాలి. ఏం సాధించలేదన్న విషయం స్పష్టమైంది. ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ అర్బన్ నక్సల్స్, పౌరహక్కుల సంఘం నాయకుల, ఇంకో రకంగా ఇంకో రకంగా సంఘాలందరూ కూడా ప్రభుత్వ పాలనలో భాగస్వామ్యమే వీళ్ళు. మీ సిద్ధాంతం ఏంది? పాలకులు ప్రజలను వ్యతిరేకిస్తే, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టినప్పుడు, పేదలకు అన్యాయం జరిగినప్పుడు పేదల తరపున ఫైట్ చేయాల్సింది, ప్రశ్నించాల్సింది మీరు. మీ సిద్ధాంతం అదే కదా. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంటే మీరు నామినేటెడ్ పోస్టులు తీసుకుంటున్నారు, వివిధ కమిటీల్లో ఉంటున్నారు. ఈ ప్రభుత్వంలో.
ఇక మావోయిస్టు అగ్రనేత తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ పోలీసుల అదుపులో ఉన్నారనే వార్తలు దుమారం రేపుతున్నాయి. సాయుధ పోరాట ఉద్యమంలో మిగిలిన అగ్రనేత ముప్పాళ్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి మాత్రమే. ఆయన కూడా వయోభారం, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. దీంతో మావోయిస్టు పార్టీ మనుగడ ఇక కష్టమేననే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దశాబ్దాల పోరాటంలో నక్సలిజం అనేక రకాలుగా రూపాంతరం చెందింది. చివరికి సిపిఐ మావోయిస్టు పేరుతో స్థిరపడింది. ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల్లో విస్తరించిన దండకారణ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమానంగా జనతన సర్కార్ నిర్వహించే స్థాయికి వెళ్ళింది. కానీ ఇప్పుడు మావోయిస్టు ఉద్యమమే కనుమరుగయ్యే స్థితికి చేరుకుంది. ఒక భావజాలాన్ని యుద్ధంతో అంతమొందించాలని చూడటం కూడా పాలకులకు తగదు. అందుకోసమే అటు మావోయిస్టులు ఇటు పాలక వర్గాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. యుద్ధం కంటే శాంతియుత చర్చలతో సమస్య పరిష్కారానికి మావోయిస్టులు, పాలకులు సిద్ధపడాలని సూచిస్తున్నారు. ఏపీలోకి పెద్ద ఎత్తున మావోయిస్టులు వచ్చారని తెలుస్తోంది. నెలన్నర నుంచి ఏపీలో మావోయిస్టుల కదలికలు పెరిగాయి. ఇప్పుడు సర్చ్ ఆపరేషన్స్ మొదలయ్యాయి. ఏపీని అడ్డాగా చేసుకోవాలని మావోయిస్టులు ప్లాన్ చేశారా? ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతోంది? మా ప్రతినిధి సంతోష్ విజయవాడ నుంచి లైవ్ లో మరిన్ని వివరాలు అందిస్తారు. సంతోష్, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది? విజయవాడలో మనం చూసాము, కానూరు దగ్గరలో ఒక 3 స్టేర్స్ బిల్డింగ్ ఒకటి తీసుకొని అక్కడ మావోయిస్టులు రంగంలోకి దిగినట్టుగా తెలుస్తోంది. వాళ్ళని పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది, లేదంటే వాళ్ళు ఎలాంటి ప్లాన్ చేశారు, ఏం జరుగుతోంది? పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళ కదలికల్ని కనిపెడుతున్నప్పటికీ కూడాను అడవులని వదిలి ఈ జనారణ్యంలోకి వచ్చినటువంటి మావోయిస్టులు ఎప్పుడు ఎలాంటి ఘాతుకాలకు పాల్పడతారు అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. సో ఏం చెప్తున్నారు పోలీసులు, ఏం జరుగుతోంది ఏపీ వ్యాప్తంగా?
ఎస్, అటవీ ప్రాంతంలో ఉండేటువంటి మావోయిస్టులు ఏపీలో ప్రధాన నగరాల్లో అయితే కనుక బస ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతోంది. గత 15 రోజులుగా అయితే కనుక వీరి యాక్టివిటీ అనేది ప్రధాన నగరాల్లో అనేది ఏదైతే కూలీల వేషాల్లో అయితే కనుక వీరు ప్రధాన నగరాల్లోకి రావడం కూడా జరుగుతోంది. ఏదైతే ఛత్తీస్గఢ్ పక్క రాష్ట్రంలో నుంచి ఇటు ఏపీలోకి రావడం ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కూడా తీవ్ర సంచలనంగా మారినటువంటి పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఏదైతే ఇంటెలిజెన్స్ వచ్చినటువంటి సమాచారం మేరకు కూడా ఈ యొక్క బస చేసినటువంటి ప్రాంతాలని ఆక్టోపస్ అధికారులతో పాటు స్థానిక పోలీసులు సైతం కూడా ఇటు వారందరినీ చుట్టుముట్టి వారిని అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా 50 మంది అంటే ఏపీలో 50 మంది వరకు కూడా మావోయిస్టులను అదుపులో తీసుకోవడం రాష్ట్రం ఎన్నడూ లేని విధంగా కూడా ఇటు మావోయిస్టులు పట్టుబడినటువంటి పరిస్థితులు, అంటే పట్టుబడిన దానికంటే కూడా ఇటు ఆక్టోపస్ అధికారులు చేసినటువంటి ఈ యొక్క ఆపరేషన్ అనేది కూడా ఎంతో మెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా ఇటు ఉన్నతాధికారులతో పాటు అక్కడ ఉన్నటువంటి స్థానికులు సైతం కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు. అయితే దాదాపు 50 మంది మావోయిస్టుల నుంచి కూడా ఇటు వెపన్స్, కీలకమైనటువంటి వెపన్స్ తో పాటు పేలుడు పదార్థాలు ఆధీనంలోకి తీసుకోవడం, అసలు అక్కడ యాక్టివిటీస్ ఏం చేస్తున్నారు అన్న దానిపై అయితే కనుక విచారణ కూడా జరగడం జరుగుతుంది. అయితే ఈ రోజు విజయవాడ కేంద్రంగా జరిగినటువంటి ఆ అదుపులో తీసుకున్నటువంటి మావోయిస్టులను సైతం కూడా విజయవాడ కోర్టులో హాజరుపరచడం, అంటే దాదాపు 32 మంది ఆ మావోయిస్టులను విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. అయితే 32 మంది కూడా ఇటు 28 మంది విజయవాడ కానూరు ప్రాంతంలో వారు షెల్టర్ ఏర్పాటు చేసుకోవడం, మరి కొంతమంది నలుగురు సైతం కూడా ఇటు పటమట ప్రాంతంలో అయితే కనుక షెల్టర్ ఏర్పాటు చేసుకోవడం, అంటే దాదాపు 32 మంది మావోయిస్టులను విజయవాడ కోర్టులో హాజరుపరిచారు. మిగిలిన ఏ అయితే నగరాల్లో పట్టుబడినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉంటారో వారిని ఆ జిల్లాకి సంబంధించినటువంటి కోర్టులో హాజరుపరచడం కూడా జరిగింది. అయితే మొదటగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క నలుగురిని మావోయిస్టులు అయితే కనుక ఇప్పుడు 14 రోజులు రిమాండ్ అనేది విధించడంతో పాటు అదేవిధంగా ఈ నెల్లూరు సబ్జైలుకి అయితే కనుక తరలించేందుకు ఇటు విజయవాడ కోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక వారికి విజయవాడ ఏఆర్ గ్రౌండ్స్ లోనే ఆ వైద్యులను అయితే కనుక రప్పించి అక్కడే పిలిపించి వారికి వైద్య పరీక్షలు అనేది కూడా పూర్తి చేసిన అనంతరం కూడా విజయవాడ కోర్టులో అయితే హాజరుపరిచారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక వీరు ఈ యొక్క యాక్టివిటీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది అసలు ఆ కూలీలుగా అయితే రావడం కూడా జరుగుతోంది. అయితే కూలీలుగా వచ్చినటువంటి వారి వద్ద ఎందుకు ఈ వెపన్స్ ఉన్నాయి అన్న దానిపై అయితే కనుక ఇటు ఆ పోలీసులు అయితే ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతోంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక 20 మంది ఏదైతే కానూరు ప్రాంతంలో 3 అంతస్తుల్లో అయితే కనుక వీళ్ళు షెల్టర్ ఏర్పాటు చేసుకున్నటువంటి నేపథ్యంలోనే మహిళలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అంటే దాదాపు 21 మంది మహిళలు, 7 పురుషులు అయితే ఈ యొక్క పట్టుబడిన మావోయిస్టులు అయితే ఉండడం జరుగుతూ ఉంది. అయితే విధంగా వారిలో కీలకంగా హిడ్మా, ఇటీవలే మృతి చెందినటువంటి కీలకమైనటువంటి అగ్రనేత, మావోయిస్టు అగ్రనేత అయినటువంటి హిడ్మాకి చెందినటువంటి మావోయిస్టుల వాళ్ళ యొక్క టీం సభ్యులు అయితే కనుక ఇందులో ఉండడం, అంతేకాకుండా దేవ్జీకి సంబంధించినటువంటి టీం సభ్యులు కూడా ఇందులో ఉండడం జరుగుతూ ఉంది. అయితే అంతేకాకుండా అరణ్యాకారంలో ఉండేటువంటి ఈ యొక్క మావోయిస్టులు ప్రధాన నగరాల్లోకి ప్రవేశించడం పట్ల ఇప్పుడు పూర్తి స్థాయిలో అధికారులు ట్రాన్స్పోర్ట్ కి సంబంధించి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ పై కూడా దృష్టి పెట్టడం జరుగుతోంది. ప్రతి వాహనాన్ని తనిఖీలు చేయడంతో పాటు ఏదైతే ఇటు అటవీ ప్రాంతాలకి సంబంధించినటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి పోలీస్ స్టేషన్లో కూడా భద్రత ఉంచడంతో పాటు ప్రధాన నగరాల్లో కూడా ఈ యొక్క మావోయిస్టులను ప్రస్తుతం విజయవాడ కోర్టులో పొందుపరిచినటువంటి హాజరుపరిచినటువంటి నేపథ్యంలోనే ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఎక్కువగా భద్రతా బలగాలు అయితే మోహరించడం కూడా జరుగుతోంది. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి
సంతోష్, అయితే అదుపులోకి తీసుకున్నటువంటి ఈ 28 మావోయిస్టులను విచారణ సందర్భంగా ఏదైనా కీలక ఇన్ఫర్మేషన్ అటు దేవ్జీ గురించి కావచ్చు, ఇంకా ఎక్కడెక్కడ వీళ్ళు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారనేటువంటి వివరాలు కావచ్చు, ఏమైనా పోలీసులకు వివరించిన ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా?
28 మందిని అదుపులో తీసుకున్న అనంతరం కూడా పటమట పటమట పరిధిలో కూడా మరొక నలుగురిని కూడా అదుపులో తీసుకోవడం జరుగుతూ ఉంది. అయితే దాదాపు హిడ్మాకి చెందినటువంటి డైరీ ఏదైతే ఉందో దానికి అందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆధారాలు, ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి ఆ సమాచారం మేరకు కూడా ఏకకాలంలో సోదాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ వీరి నుంచి కూడా కీలకమైనటువంటి ఆధారాలు అనేది ఇటు పోలీస్ అధికారులు కూడా సేకరించినట్టు తెలుస్తోంది. అందుకనే కూడా ఈ ఆపరేషన్ అనేది కొనసాగుతుందంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడంతో పాటు ఒక డెడ్ లైన్ అనేది ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా అనేది ఒక డెడ్ లైన్ అనేది ప్రకటించడం కూడా జరుగుతుంది. దాదాపు మార్చిలోపు ప్రతి ఒక్క మావోయిస్టు పట్టుబడితే మాత్రం తప్పనిసరిగా వారికి ప్రకటించినటువంటి రివార్డ్ ఏదైతే ఉందో అందిస్తామంటూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇన్ కేసు వారు పట్టుబడకపోతే మాత్రం యాక్షన్ అనేది కూడా కఠినంగా ఉంటుంది అంటూ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అదే విధంగా ఎవరైతే పట్టుబడతారో వారిని ఎన్కౌంటర్ చేయమో, అదే విధంగా అవసరమైతే మీడియా ముఖంగా కూడా రావచ్చు అంటూ కూడా ఇటు స్టేట్మెంట్ అనేది ఈ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ నుంచి అయితే వెలువడడం కూడా జరుగుతూ ఉంది. దీనిపై చూసుకున్నట్లయితే కనుక ఇంకా ఈ ఆపరేషన్ అనేది కొనసాగే లోపు మరికొంతమంది అయితే కనుక పట్టుబడే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఎందుకంటే కీలకమైనటువంటి నేతలందరూ కూడా హతం అవ్వడంతో ఇప్పుడు మావోయిస్టులందరూ కూడా చెల్లా చెదిరైపోయి వారి యొక్క కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక బస చేస్తున్నటువంటి పరిస్థితులు, అన్ని సమాచారాన్ని అయితే కనుక పోలీసులు సేకరించి వారిపై కూడా ఇటు కఠిన యాక్షన్ తీసుకునేందుకు ఆక్టోపస్ అధికారులు సిద్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది.
Right,
అంతేకాకుండా ఆపరేషన్ కగార్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అయితే కనుక ఈ యొక్క ఆపరేషన్ ని పూర్తి స్థాయిలో అయితే కనుక చేస్తున్నటువంటి విజయవంతం అవుతున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తా ఉంది.
right, thank you Santosh.